మత్తయి సువార్త ఐదు ముప్పై మూడు. అప్రమాణము చేయక అప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు వినండి. వాళ్ళు అప్రమాణము చేయరు అనండి. అప్రమాణం అంటే అంటే ప్రమాణం చేస్తే మాట తప్పరు. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే మందిరము తోడు అంటారు, మందిరములో ఉన్న బంగారము తోడు అంటారు, దేవుని తోడు అంటారు. దేవునితో ప్రమాణం చేస్తారు, దేవుని తోడు అని ప్రమాణం చేస్తారు, మందిరము తోడని ప్రమాణం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు మాట తప్పరు, మాట తప్పరు. కనుక మందిరము తోడనియు మందిరములోని అలంకరించబడిన బంగారము తోడనియు ప్రమాణం చేస్తారు. ఆ ప్రమాణానికి వారు కట్టుబడి ఉంటారు. కానీ క్రొత్త నిబంధనలు యేసయ్య అంటాడు, వారి నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. మరి వారి నీతి ఏంటంటే ప్రమాణము చేస్తే మాట తప్పరు. మరి మన నీతి ఏమవ్వాలి? అదే మత్తయి సువార్త ఆరవ ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం ముప్పై నాలుగు నుండి, నేను మీతో చెప్పినదేమనగా ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనం, భూమి తోడనవద్దు, అది ఆయన పీద పాదపీఠం, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణం, నీ తల తోడనాడు ఒట్టు పెట్టుకోవద్దు, నీ నీవు నీ వెంట్రుకలలో ఒకదాన్ని తెలుపుగాను నలుపుగాను చేసుకోలేవు. వాళ్ళు ప్రమాణం చేసినట్టు నువ్వు చేయొద్దు, వారికంటే నీ నీతి అధికం కావాలి. అంచేత నువ్వు ఆకాశం తోడు, భూమి తోడు, దేవాలయం తోడు, మందిరం తోడు, దేవుని తోడు, యెరూషలేము తోడు అని అనొద్దు. మరి వారి నీతి కంటే మీ అధికం అవ్వాలంటే ఏంటి? వారి నీతి ఏంటి? ప్రమాణం చేస్తే మాట తప్పరు. మరి నీ నీతి ఏంటి? అసలు నువ్వు ప్రమాణము చేయకుండానే ముప్పై ఏడవ వచనం, మీ మాట అవునంటే అవును.
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను.
దేవునికి స్తోత్రం చెప్పు, దేవునికి స్తోత్రం చెప్పండి. మీ మాట అవునంటే అవును, కాదంటే అసలు మీరు ప్రమాణం చేయనవసరం లేదా? ఒక దేవుని విషయంలోనే కాదండి, ఒక చిన్న పిల్లవాడితో నువ్వు మాట ఇచ్చినా మాట తప్పకూడదు. ఇది క్రైస్తవ నియమం. వారు ప్రమాణం చేస్తే మాట తప్పరు. దేవుని తోడనో, ఆకాశము తోడనో, భూమి తోడనో, దేవాలయము తోడనో, యెరూషలేము తోడనో అంటే వాళ్ళు మాట తప్పరు. అది పరిసయ్యుల నీతి. మరి క్రొత్త నిబంధన సంఘపు నీతి ఏం కావాలి? అవునంటే అవును. అసలు మనం ప్రమాణమే చేయకూడదు. ప్రమాణం చేసింది పాత నిబంధన గ్రంథం, కానీ కొత్త నిబంధన గ్రంథంలోనైతే ప్రమాణం మా అమ్మ తోడు, నా తోడు, నా తల తోడు నెత్తి మీద వేసుకోకూడదు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. నీ బిడ్డని సేవకిస్తానంటే ఇవ్వు, అంతే. మరి తప్పవద్దు. నువ్వేదైనా దేవునికి సమర్పిస్తే సమర్పించేయి, మరి మాట తప్పవద్దు. ఎవరి విషయంలోనైనా ఏదైనా చేస్తానని మాటిస్తే దాన్ని అమలు చేయి. ఒక మొక్కుబడి చేసుకుంటే దాన్ని అమలు చేయి. ప్రమాణం చేయని అవసరం లేదు. వాళ్ళు ప్రమాణం చేస్తే మాట తప్పరు. కానీ నువ్వైతే వారి నీతి కంటే నీ నీతి నీ నీతి అధికం కావాలంటే అర్థమైన అసలు నువ్వు ప్రమాణం చేయకుండానే నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. వారి నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడలా నేను ప్రమాణం చేయలేదుగా, మాట ఇచ్చావుగా. అసలు నువ్వు మాట ఇవ్వబోయినా అవునంటే అవును, కాదంటే కాదు. అంటే ప్రమాణము చేయకుండానే నువ్వు మాట ఇస్తే దాన్ని నెరవేర్చాలంతే. అవునంటే అవును, కాదంటే కాదు. ఎవరికైనా చిన్న సహాయం చేస్తానన్ను చేయి, నష్టపోయినా పర్లేదు. ఎక్కడికైనా వస్తాను అని అన్న మాట ఇచ్చావు, అది మంచిదైతే వెళ్ళిపో. మంచిది కాని దానికి నువ్వు చేయొద్దు, ఇవ్వద్దు, మాట ఇవ్వద్దు, చేయొద్దు. మంచి విషయంలో ఎవడైనా నీతో ఒక మైలు రమ్మంటే రెండు మైళ్ళు వెళ్ళు. ఒక్క మైలు తోడుకు రమ్మన్నాడు అనుకోండి, అది మంచి మార్గం అనుకోండి, అతను వెళుతున్నది మంచి మార్గం, అతనికి తోడు లేదు, ఒక ఒక మైలు తోడుకు రమ్మన్నారు, కానీ నువ్వు రెండు మైళ్ళు వెళ్ళు. ఇదే అధికంగా చేయటం అంటే. నిన్నెవడైనా ఒక అంగీ అడిగాడు, ఇంకా అదనంగా నీకు రెండు ఉన్నాయి, రెండు. పరిచర్యలో దేవుడు నాకు నేర్పింది ఇదే.
అయ్యా దీనికి ఎంత ఖర్చు అవుతుందని ఎవడైనా మందిరం నిర్మాణ విషయంలో కానీ, అసలు నా సేవ ఆరంభం నుండి కానీ పనోడు ఎవడైనా వచ్చి అయ్యా దీనికి ఎంత ఖర్చు అవుతుంది పది రూపాయలు అంటే పన్నెండు రూపాయలు ఇచ్చి పంపిస్తాడికి, పదిహేను రూపాయలు ఇచ్చి పంపిస్తా. ఎందుకో తెలుసా? అందులో ఆ నమ్మకత్వాన్ని పరీక్షిస్తా. రెండోది, అధికంగా ఇవ్వటం నాకు నేర్పించాడు. అధికంగా ఉన్న ఇచ్చినప్పుడు తెలుస్తుంది వాడి నమ్మకత్వం ఏంటనేది. అధికంగా చేయండి, అధికంగా అధికంగా. ఎవడైనా ఒకనే ఒక్కరిని ఒక్క మైలు నేను దూరం తోడు రమ్మంటే అది మంచి మార్గం అయితే రెండు మైళ్ళు వెళ్ళు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. పరిశీల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. ఇదే సత్యం ప్రభు రాకడ విషయంలో కూడా నెరవేర్చబడుతుంది. పది మంది కన్యకలే, పది మంది ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. పది మంది కన్యకలే, పది మంది దృష్టి ప్రభు రాకడ గురించే. పది మంది దగ్గర దివిటీలు ఉన్నాయి, పది మంది దివిటీలు వెలుగుతున్నాయి. ప్రభువు రావటం ఆలస్యమైంది. అందులో పరు అపవిత్రులు ఎవరు ఉన్నారా? పది మంది కన్యకలే, మరలా చెప్తున్నా, పది మంది కన్యకలే, పది మంది కన్యకలే, పది మందికి ఒకటే దర్శనం, ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. పది మంది దగ్గర డ్యూటీలు ఉన్నాయి, పది మంది డ్యూటీలు వెలుగుతున్నాయి. ప్రభువు రావటం ఆలస్యం అయ్యింది. ఇందులో పది మందిలో ఐదుగురు డ్యూటీలు వెలుగుతున్నాయి, మిగిలిన ఐదుగురు డ్యూటీలు ఆరిపోయినాయి. కారణం ఏంటో తెలుసా? ఈ ఆరిపోయిన వాళ్ళు అపవిత్రులు కాదు, ఈ ఆరిపోయిన వాళ్ళు అపవిత్రులు కాదండి, కన్యకలే. కానీ ఎందుకు ఆరిపోయినాయి అంటే, అదుగో బుద్ధి గల వాళ్ళకి బుద్ధి లేని వాళ్ళకి తేడా ఏంటంటే, ఇద్దరి దగ్గరకు ఉన్న క్వాలిటీస్ ఒకటే, కానీ బుద్ధి గల వారికి బుద్ధి లేని వారికి ఉన్న తేడా ఒకటే. బుద్ధి గల వారు ఏం చేశారంటే దివిటీలతో పాటు సిద్ధెలలో కూడా నూనె తెచ్చుకున్నారు. వీళ్ళ దగ్గర సిద్ధెల్లో నూనె లేదు, దివిటీల్లో మాత్రమే నూనె ఉంది. ఇదే అధికం అంటే. బుద్ధి గల వారి దగ్గర దివిటీలలో మాత్రమే కాదండి, సిద్ధులలో కూడా నూనె ఉంది.
అధికంగా వాళ్ళు నూనె తెచ్చుకున్నారు. అంటే వీళ్ళకి రెట్టింపు అభిషేకం ఉంది. బయట పోరాటాలు వచ్చినా అంటే దివిటీలు వెలుగుతున్నాయి అంటే అర్థం ఏంటంటే క్రైస్తవానికి రెండు విధాల పోరాటాలు వస్తాయి. ఒకటి పౌలయ్య గారు అంటాడు, వెలుపట వెలుపట పోరాటాలు, లోపట భయములు, రెండు కలుగుతాయి. అంటే క్రైస్తవుడు బయట వచ్చే పోరాటాలు ఎదుర్కోవాలి, అంతరంగంలో వచ్చే పోరాటాలు ఎదుర్కోవాలి. వెలుపట పోరాటములు లోపట భయము నాకు కలిగిన అంటాడు పౌలయ్య గారు. అంటే కొన్నిసార్లు వెలుపట వచ్చే పోరాటాలు, వెలుపట వచ్చే పరిస్థితులు మన హృదయంలో భయకంపితులు చేస్తాయి. అప్పుడేం చేయాలి? వెలుపట మాత్రమే నీకు నూనె ఉంటే సరిపోదు, సిద్ధుల్లో కూడా నూనె ఉండాలి. వెలుపట మాత్రమే ప్రోరాడే మోకాళ్ళు అనుభవం ఉంటే సరిపోదు, అంతరంగంలో కూడా ధైర్యాన్ని ఇచ్చే పురుకొల్పు ఉండాలి. వీళ్ళ దగ్గర దివిటీల్లో నుండి బయట ఎలాంటి పోరాటం వచ్చినా, దెలీలా వచ్చి ముందు నిలబడినా వీళ్ళు జయిస్తారు. సంసోన్లాగా ఓడిపోరు. యోసేపులాగా పోతీఫరు భార్య లాంటిది వచ్చి సౌందర్యవతి నిలబడినా వీళ్ళు జయిస్తారు. బయట పోరాటాలను ఎదుర్కోగలిగిన దమ్ముంది, దివిటీలు వెలుగుతున్నాయి. బయట ఎలాంటి పరిస్థితులు వచ్చినా, బయట పాపములో పడవేయటానికి ఎలాంటి శోధనలు వచ్చినా వీరు ఎదుర్కొనే దమ్ముంది వీరికి. కానీ అంతరంగంలో కలిగే పరిస్థితులను ఎదుర్కొనే దమ్ము లేదు వీళ్ళకి. సిద్ధంలో నూనె లేదు. ఒకరు వ్యవసాయం చేశారు మన సంఘ బిడ్డలే. వారి భూమిలో వారు వ్యవసాయం వేసుకుంటే శత్రువులు వచ్చి పదిహేను ఎకరాల భూమి, ఎత్తిన భూమి దున్నేసి పడగొట్టేసి పాడు చేసి వెళ్ళిపోయారు. బయట పోరాటం, లోపలి నష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఈ రెండింటిని ఎదుర్కొని నిలగలిగిన అభిషేకమే సిద్ధులలో కూడా నూనె కలిగి ఉండటం. బయట శత్రువు పదిహేను ఎకరాల పొలం, ఎత్తిన వ్యవసాయం, తన పొలంలో ఎత్తుకున్న దాన్ని పాడు చేసి వెళ్ళాడు. శత్రువు ఎవడో తెలియదు. ఈ బయట వచ్చిన పోరాటం, సరే ఈ సంవత్సరం నష్టపోతాం, ఒక పది లక్షలు నష్టపోయాం, దేవుడు నమ్మదగిన వాడు పది కోట్లు ఇస్తాడు.
అన్న పోరాటం బయటికి గెలిచిన లోపల లోపల శరీరం నీ లోపల ఇన్నర్ వాయిస్ నీకు వినపడుతుంటుంది. అదేంటో తెలుసా? ఆ శత్రువు ఎవడు ఎందుకు కనుక్కో, ఆ శత్రువు మీద ఎందుకు పోరాడవు, ఆ శత్రువు దగ్గర నష్టం ఎందుకు వసూలు చేయవు? ఓ ఈ లోపల కలిగే పరిస్థితులు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. దీన్ని ఎదుర్కోవటం కష్టం. బయట జరిగిన నష్టం ఒక ఎత్తు అయితే లోపల కలిగే పోరాటాలు, భయాలు అనేకాలు. క్రైస్తవ జీవితంలో బయట లోపల, బయట లోపల, బయట లోపల, బయట ఒక నష్టం జరిగితే లోపల ఆ నష్టం జరిగిన నష్టం ఒకరోజు జరిగింది, కానీ ఆ నష్టాన్ని వందల కొలది రోజులు మదిలో పెట్టి నిన్ను అంతర్మదనం పిండేస్తూ ఉంటుంది. దీన్ని జయించాలి. నేను చెప్పింది అర్థమైందా? అర్థమైందా? దీన్ని జయించలే, బయట జయించుకున్నాం, బయట నష్టపోయాం, అది రాదు. కానీ అంతర్మదనంలో నెల రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు, రెండు నెలలు ఇది పోనవదు. ఇది లోపల మనసులో రేపేస్తూ ఉంటుంది. ఈ నష్టం నుండి కోలుకో, ఇది జరిగిపోయింది, ఇది రాదు. కానీ నెలలు, రోజులు, సంవత్సరాలు గడుస్తుండగా అది హృదయంలో మితిలిపోయి ఈ నష్టాన్ని గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ మనోవేదనకి, మానసిక వేదన గుర్తు చేసి కొంతకాలానికి అతన్ని నెమ్మది లేని వ్యక్తిగా చేసి క్రీస్తు నుండి వేరు చేస్తుంది అంతరంగంలో. దీన్ని ఎదుర్కోవటం ఎలా? అందుకే సిద్ధులలో మాత్రమే నూనె కాదు, అదే క్షమించండి, దివిటీలలో మాత్రమే నూనె కాదు, సిద్ధులలో కూడా ఉండాలి. ఇదే రెట్టింపు అభిషేకం, ఇదే రెట్టింపు అభిషేకం. అర్థమవుతుందన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. పరిసయ్యుల నీతి కంటే, శాస్త్రుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల. డ్యూటీలు ఒకటే వెలిగితే కాదు బిడ్డ, రేపొద్దున రాబోయే పరిస్థితులు అన్నీ ఎదుర్కొని దమ్ముండాలి. సైతాను వంద రకాల పరిస్థితులు నీ భక్తిని పరిశీలించటానికండి. నువ్వు నామకార్థ క్రైస్తవ సంఘంలో ఉన్నప్పుడు నీకేముండవు. సత్యము వైపు నువ్వు మల్లుతున్నప్పుడు, సత్యానుసారంగా నడుచుకుంటున్నప్పుడు, వాక్యానుసారంగా జీవించాలని నువ్వు అడుగులేస్తున్నప్పుడు, సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించినప్పుడు నీకు హింస కలుగుతుంది. అప్పుడు బయట పోరాటాలు ఉంటాయి, లోపల భయాలు ఉంటాయి. ఈ బయట పోరాటం ఒక రోజుతో అయిపోతే లోపల పోరాటాలు వంద రోజులు అలాగే కొనసాగుద్ది. ఎప్పుడో జరిగిన నష్టాన్ని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఎప్పుడో జరిగిన పరిస్థితులు గుర్తు చేసి హృదయంలో క్షీణింపజేస్తుంది. దీన్ని ఎదుర్కొనే దమ్ముండాలి, దాన్ని ఎదుర్కోవటానికి రెట్టింపు అభిషేకం ఉండాలి. అందుకే ఎలీషా అడిగాడు, అయ్యా నీ ఉన్న కాలములో నీ అభిషేకం సరిపోయింది, కానీ నేను సేవ చేసే కాలానికి ఆ అభిషేకం సరిపోదు. నీకున్న అభిషేకముతో పాటు ఈ తరపు అభిషేకం కూడా నాకు కావాలి.
రెండు పాళ్ళ అభిషేకం కావాలి. ఎలీషా అడిగింది అదే, నీకున్న అభిషేకంతో పాటు ఈ తరానికి కావాల్సింది నాకు కావాలి, రెండింతల అభిషేకం. సిద్ధులలో కూడా నూనె అధికం కావాలండి, అధికం కావాలి.